ఆ, తలుపు తీపో నాని.
ఆంటీ.
ఏం చేస్తున్నారే అబ్బా?
అవునా?
చలి ఏం పెడుతుంది తల్లి, ఏం ఎదురుగాలి తోలుతుంది.
ఆ, ఏం చేయట్లేదా, కూర్చో. ఈ వర్షం ఎప్పుడు తగ్గిద్దో ఏమో అసలు.
టీ తాగారా?
తాగలేదు, దా కూర్చో.
బట్టలన్నీ ఉతికేసిన ఈ వానకి బట్టలు ఆరనే ఆరట్లేదు తల్లి, చల్లగా ఉంది.
అవును, చికాకు పుడుతుంది నాకు కూడా.
పైన అయితే మరి ఇంకా గాలి తోలుతుంది, చల్లటి గాలి.
ఉమ్. పాలున్నాయిలే, టీ పెడతలే, కూర్చో. చలి మస్తు చలి పెడుతుంది అసలుకి. కూర లేదు ఏం లేదు, ఇప్పుడు ఏం వండాలో ఏమో మరి అర్థం కావట్లేదు. వర్షం ఎప్పుడు తగ్గిద్ది అసలు? వత్తనే ఉంది బా.
ఐటమ్స్.
ఇంకెన్ని రోజులు వచ్చిద్ది ఈ వాన? సచ్చే చలి పెడుతుంది అసలుకి.
నీ ఫోన్ ఎప్పుడు కొన్నావు నువ్వు? ఫోన్ ఎప్పుడు పనికి పోయినా?
అదిగో నాదే అది అరవై వేలు.
లేవు, ఇగో టీ తాగవా? టీ నాని, టీ కావాలారా నీకు?
వద్దు.
ఇంకేంది, అన్నం కూర చేయాలా ఇప్పుడు?
చెయ్యాల కూరలే. పొద్దున కాకరకాయ కూర ఉన్నది, అయిపోయింది. అది వాళ్ళిద్దరికి సద్దిలోకి బాబాయ్ తీసుకొని తీసుకోవాలి, వాళ్ళిద్దరికి సద్దిలోకి అయ్యింది. మళ్ళీ ఇప్పుడు కూర
ఏం కూర చేస్తావు మరి ఇప్పుడు?
చిక్కుడుకాయలు ఉన్నాయి, అయ్యో గిల్లి వండాల.
చలికి అసలు ఏం అన్నమే తినబుద్ధి కావట్లేదు. ఏమన్నా వేడి వేడిగా ఉంటే బాగా తినాలనిపిస్తుంది మంచిగా. అనుకుంటున్నాను.
బజ్జీలు గారెలు అవి చేసుకొని తినాలి.
అవును. ఆ, అవును.
శనగపిండి లేదు, శనగపిండి
ఇగో శనగపిండి రాదు, పకోడీలు చేసుకుందాం. ఇప్పుడు చేయాలి ఇక వంట.
చెయ్యాలి. మళ్ళీ వాన వస్తూనే ఉందట.
అవును.
సర్లే పోతున్నా.
ఆ, సరే.
కాదు, టీ పెట్టనంగానే టీ పెట్టేస్తాను, పాలు ఏడ నుంచి వస్తాయి అనుకుంటున్నావు?
ఏమైంది ఇప్పుడు?
ఏమైంది ఏంది?
ఆ
డబ్బులు ఏడ నుంచి వస్తాయి? నువ్వని చెప్పచ్చుగా, పాలు నువ్వని చెప్పాలా? ఎమ్మటే టీ పెట్టేస్తానేమన్నా.
వాయమ్మో, ఏం మనిషి నువ్వు అసలుకి? టీకే వెళ్తి పడతావా? ఇంత వేస్ట్ లాగున్నావేంది అసలుకి నువ్వు? టీకే ఇంత హెల్త్ పడుతున్నావు పుల్లగండోడా. అక్కని లేదు ఏం లేదు అసలుకి.
అమ్మ మామిడి పండ్లు, ఇది మామిడి పండ్లు ఉన్నాయి, బొప్పడి పండు ఉంది, యాపిల్ పండు ఉన్నాయి, ద్రాక్షకాయలు ఉన్నాయి. పిల్లగాళ్ళు ఉన్నారు. మా తమ్ముడు కూడా ఇంటికాడ ఉన్నాడు. ఇవాళ తింటాడేమో తీసిపోయి ఇచ్చొత్తా, తింటారు వాళ్ళే. వాడేసమంతా ఉన్నాడు. సుజాత ఉంది. చిట్టీలే చిట్టు చిట్టిని పంపించొచ్చినట్టుంది. పొద్దునిచ్చిన అది తినేదే. కాయలు చేసిపోయి ఇస్తా వాళ్ళే తింటారు. ఇవన్నీ తెచ్చి పెడుతుంటాడు. ఈ తిన్నే తినను నేను. ఇవన్నీ తెచ్చి పెడతా ఉంటాడు. వాడికి ఏం పని లేదు. వేసిపోయి మా తమ్ముడు వాళ్ళకి ఇంత తింటారు వాళ్ళే. పొద్దునిచ్చిన చిట్టు ఉండేది పోవచ్చు, తినేదే చిట్టి. బుజ్జి ఇదేనండి అయ్యి కోసుకొని వాళ్ళిద్దరు పెట్టి నువ్వు కూడా తినేది కోసుకొని తినండి. వాళ్ళు సాయి తెచ్చి ఇంట్లో పెడతా, నేను తిన్నే తిన్న ఖరాబ్ అయిపోతూ ఉంటాయి.
ఓ తినొచ్చుగా, తినకుండా అట్నే ఎందుకు ఉంచుతున్నావు మరి?
ఏం నాకు వీటి మీద ఆలోచన ఉండదు, తినను ఏం లేదు, అట్నే ఉంటాయి.
సర్లే మరి ఆడబెట్టు, నేను కోసిత్తలే వాళ్ళకి ఇద్దరికి.
తినండి, మర్చిపోయారు మళ్ళీ. ఫ్రిడ్జ్లో పెట్టి నువ్వు కూడా మురగబెట్టి నేను మురగబెట్టినట్టు.
కోసిత్తలే, తింటారులే వీళ్ళు. బుడ్డోడు కూడా ఉందిగా ఇంటికాడే.
అయిందా పని? అన్నం కూర అయిందా?
చెయ్యాలి ఇప్పుడు ఇంకా.
కూర వండాలా?
ఆ అన్నం కూర చెయ్యాలి ఇప్పుడు.
సర్లే అయితేనండి.
ఆ సరే.
వాన వస్తూనే ఉంది.
మా అక్క బొప్పడికాయ తీసుకొచ్చింది కానీ కోసి తినటానికి.
ఆ తింటావు, ఎందుకు తినవు? ఇందాక పులిగండు మాటలు మాటలు అన్నావుగా టీ కోసమే. టీ ఎందుకు పోసినావు, టీ ఎందుకు పోసినావు అని అన్నావుగా. ఇప్పుడు ఎట్ట తింటావు మరి?
సర్లేవే, ఏదో అన్నా, ఇప్పుడు అవన్నీ ఎందుకు? కోసి రాది తింటా.
ఆ కోసిత్తా, ఎందుకు కోసిను, తిను ఇంకా బాగా. అనడానికైతే బాగా మాటలు వస్తాయి. ఇప్పుడైతే బాగా కోసి ఇవే తింటా అని అంటుండు చూడు మళ్ళీ. నాన్నగా నువ్వు కూడా తినబాకురా, ఆయన్నే తిన్ని మొత్తం. ఇందాక టీ టీ అని అన్నాడుగా, ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చింది. మరి ఇప్పుడు ఎంత కావాలి మరి వాళ్ళకి? వాళ్ళు కూడా డబ్బులు పెట్టే కొనుక్కొచ్చుకున్నారుగా.